దేవుడు ఇచ్చిన వరానివా నేస్తం, దేవుడు ఇచ్చిన వరానివా నేస్తం. ఏ జన్మదో బంధం నాలో కలిగెను అనుబంధం, ఏదో జన్మది బంధం నాలో కలిగెను అనుబంధం. నా ప్రాణం నీవే నేస్తం, నా ప్రాణం నీవే నేస్తం. దేవుడు ఇచ్చిన వరానివా నేస్తం. నీ చెలిమిలోనా కలిగిన ఆనందమును ఎలా తెలుపనమ్మా నేస్తమా నీకు. నీ చెలిమిలోనా కలిగిన ఆనందమును ఎలా తెలుపనమ్మా నేస్తమా నీకు. నీ చెలిమి లేకుండా ఉండలేను నేను, నీ చెలిమి లేకుండా ఉండలేను నేను. అది నీ హృదయం నమ్మేనా ఈ నిజం, అది నీ హృదయం నమ్మేనా ఈ నిజం. నా ప్రాణం నీవే నేస్తం, నా ప్రాణం నీవే నేస్తం. దేవుడు ఇచ్చిన వరానివా నేస్తం. ఏ జన్మదో బంధం నాలో కలిగెను అనుబంధం. మన ఈ స్నేహం ఏనాటికి వీడనీయకు, కలతలు ఎన్ని ఉన్నా దూరం కానీయకు. మదిలోని భావాన్ని ఇలా నీకు తెలుపుతున్నాను, మదిలోని భావాన్ని ఇలా నీకు తెలుపుతున్నాను. అది నీ హృదయం నమ్మేనా ఈ నిజం, అది నీ హృదయం నమ్మేనా ఈ నిజం. నా ప్రాణం నీవే నేస్తం, నా ప్రాణం నీవే నేస్తం. దేవుడు ఇచ్చిన వరానివా నేస్తం. ఏ జన్మదో బంధం నాలో కలిగెను అనుబంధం, నా ప్రాణం నీవే నేస్తం.